వర్షం లో పక్షుల వినాయక చవితి. పక్షులందరూ vinayaka chavithi చేయడానికని చాలా ఆశగా ఉంటారు. అలాగే అందరూ కూడా vinayaka chavithi కోసం ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఊరంతా చాలా సందడిగా ఉంటుంది. అలా ఉండగా ఇంతలోనే మబ్బు వెయ్యడంతో పక్షులందరూ వర్షాలొస్తాయేమోనని చాలా భయపడుతూనే వినాయక విగ్రహం పెట్టడానికని పందిరవి ఏర్పాట్లు చేసుకుంటూ చాలా హడావడిగా ఉంటారు. బయటంతా లైటింగ్, సౌండ్ బాక్స్లన్నీ పెట్టి సిద్ధం చేస్తారు.
ఇదేంటి తుని, ఎంత మబ్బుగా ఉంది?
ఏమో చిచ్చు, నేను కూడా అదే భయపడుతున్నాను. ఆ ఏ మేఘాలు లేకుండా vinayaka chavithi బాగా జరిగితే చాలు.
నిజమే, ఎక్కడ చూసినా అందరూ చాలా ఆనందంగా వినాయకుడిని పెట్టడానికని అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ చాలా సంతోషంగా ఉండే సమయం ఇది.
అవును, కానీ ఆ దేవుడే పండుగ బాగా జరిపించుకుంటాడు. కంగారేం పడద్దు. మనం చేసేదేదో మనం ఎలాగో చేస్తాం. అలా అనుకుంటూ వాళ్ళ పనిలో వాళ్ళుంటారు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటూ వినాయక విగ్రహం ఎప్పుడు తీసుకొనొస్తారేమోనని చూస్తూ అక్కడ మైక్ అలాగే సౌండ్ బాక్స్లన్నీ పెట్టి పాటలు పెట్టుకుని గోల గోల చేస్తూ ఉంటారు. ఏంటి పిల్లలు, ఇంకా వినాయకుడిని తీసుకుని రాకుండానే గోల గోల చేస్తున్నారు?
మరి వినాయకుడు రాబోతున్నాడంటే ఆ మాత్రం ఉండాలి కదమ్మా.
అవునత్త, మబ్బుగా ఉంది కదా, వర్షం వస్తుందేమోనని భయంగా ఉంది.
అవును చిన్నుగా, మేం కూడా అదే భయపడుతున్నాం.
వినాయకుణ్ణి ఎప్పుడు తీసుకొని వస్తారమ్మా? రేపే కదా చవితి.
చోటు రాగానే ఇప్పుడే వెళ్తాం బుజ్జి. అలా మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ ఉండగానే చోటు చిలుక పన్ను చిలుక వచ్చేస్తారు. ఆ వెంటనే మహీగ్రద్ద వెళ్లి ట్రాక్టర్ తీసుకుని వచ్చేస్తుంది. పెద్దవాళ్ళందరూ కలిసి వినాయకుణ్ణి తీసుకుని రావడానికని బయలుదేరుతారు.
ఏంటి మీరిద్దరూ ఎంత ఆలస్యంగా వచ్చారు?
మర్చిపోయావా? పళ్ళవి కొనమన్నారు కదా, వెళ్ళాం చిచ్చు, అందుకే ఆలస్యమైంది. పోనీలేండి, అన్ని పనులు పూర్తయిపోయాయి. ఏంటో నాకు వర్షం గురించే భయంగా ఉంది.
నిజమే తుని, ఏదైనా కవర్ తెచ్చుకున్నా బాగుండేది. వినాయకుణ్ణి క్షేమంగా పందిరి దగ్గరకు తీసుకుని వెళ్తే చాలు.
ఆ చూద్దాం, అక్కడికెళ్ళాక ఏదో ఒకటి చేద్దాం. అలా వినాయకుడి విగ్రహం కోసం వెళ్తారు. అక్కడ వాళ్ళు బుక్ చేసుకున్న విగ్రహాన్ని చూస్తూ ఉండగానే చినుకులు మొదలవుతాయి. వెంటనే అందరికీ భయం మొదలవుతుంది. ఏమండి, వర్షం వచ్చేసేలా ఉంది, బొమ్మను తీసుకుని వెళ్ళగలరా?
అదే మాకు కూడా భయంగా ఉంది.
బొమ్మ తడవకుండా ఉండటానికి ఏమైనా తీసుకుని వచ్చారా అండి? లేదండి, మర్చిపోయి వచ్చేసాం. ఇప్పుడు ఎలా తీసుకుని వెళ్ళాలి? అవును, మీ షాప్లో ఏదైనా పెద్ద కవర్ ఉందా అండి బొమ్మ మీద కప్పడానికి? అయ్యో లేదండి, బయట షాప్లో అడిగి చూడండి. అయినా ఆ విజ్ఞాన గణపతికి తన బొమ్మను చేరవలసిన స్థానానికి ఎలా చేర్చాలో తెలియదా ఏంటి? కుహుబాతు మాట విని అందరికీ కొంచెం మనసు తృప్తిగా ఉంటుంది. వెంటనే మహీగ్రద్ద కవర్ కోసమని వెళ్తుంది. బయట నుండి ఒక పెద్ద కవర్ తీసుకుని వస్తుంది. అందరూ ఆనందపడతారు.
అమ్మయ్యా, కవర్ దొరికింది. ఇప్పుడు మనకి ఈ బొమ్మని ట్రాక్టర్ ఎక్కించడమే కష్టం.
నిజమే మహి, అయినా చినుకులే కదా, పర్లేదులే.
నిజమే, లేదంటే వర్షం ఎక్కువయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఇంకా కష్టమైపోతుంది. పదండి ఎక్కించేద్దాం, ఇంకా పందిరి దగ్గర కూడా పనులున్నాయి కదా. అందరూ కలిసి వినాయకుణ్ణి ట్రాక్టర్ ఎక్కించేసి వాళ్ళ దగ్గరున్న కవర్ వినాయకుడిపై వేసి పట్టుకుంటారు. ఇంకా అక్కడి నుండి బయలుదేరుతారు. ఇంతలో కాస్త దూరం వచ్చేసరికి వర్షం మొదలవుతుంది.
అయ్యో, వర్షం వచ్చేస్తుంది, కాసేపు ఆగినా బాగుండేది.
నిజమే చిచ్చు, ఏం చెయ్యాలో ఏంటో. ఆ కంగారు పడకండి, కవర్ ఉంది కదా, చూద్దాం, వీలైనంత తొందరగా వెళ్ళిపోదాం. అలా వెళ్తూ ఉండగా వర్షంతో పాటు గాలి కూడా వీస్తూ ఉంటుంది. దానితో వాళ్ళ భయం ఎక్కువవుతూ ఉంటుంది. ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. ఇంతలో గాలి వేగానికి కవర్ ఎగిరిపోతూ ఉంటుంది. కవర్ ఎగిరిపోతుంది, అందరూ గట్టిగా పట్టుకోండి. వినాయకుడు తడవకుండా చూసుకోవాలి.
ఏంటో ఇలా జరుగుతుంది. అక్కడ పందిరి ఎలా ఉందో ఏంటో.
ఏమో, అయినా మన దగ్గర వర్షం ఉండుండదనుకుంటాను. అందరూ కవర్ గట్టిగా పట్టుకుని ఉంటారు. కానీ అందరూ బాగా తడిచిపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మెల్లగా వాళ్ళ ఊరికి దగ్గరగా వస్తారు. అయినా కానీ వాళ్ళ ఊర్లో కూడా వర్షం పడుతూనే ఉంటుంది.
అయ్యో, వర్షం ఎక్కువగా ఉంది, అమ్మ వాళ్ళు వస్తున్నారు లేదు.
అవును బుజ్జి, వినాయకుడు తడిచిపోతాడేమో.
అలా ఏం కాదులే, భయపడకండి, మన వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు.
వాళ్ళు ఇక్కడికి వచ్చే వరకు వర్షం తగ్గితే బాగుంటుంది, లేదంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును, పందిరి కూడా నీళ్లు కారుతున్నట్టున్నాయి. పదండి వెళ్ళి ఏదో ఒకటి చేద్దాం.
అలా అనుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. పిల్లలు ముగ్గురు వెళ్లి పందిరిలో నీళ్లు కారే చోట గిన్నెలు పెడుతూ ఉంటారు. అప్పుడే కాసేపటికి tuni picchuka వాళ్ళు వినాయకుణ్ణి తీసుకుని వచ్చేస్తారు. బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంతలో పందిరిలో కూడా నీళ్లు కారుతూ ఉంటాయి. అది చూసి ఏం చెయ్యాలా అనేది అర్థమవ్వదు. ఏంటి, పందిరి నీళ్లు కారిపోతుందా?
అవునత్త, మాకేం చెయ్యాలో తెలియక గిన్నెలు పెట్టాం. మంచి పని చేశారు పిల్లలు.
సరే చిచ్చు, పద, మనమిద్దరం వెళ్ళి ఆకులు తీసుకుని వచ్చి పందిరి మీద వేద్దాం. అలా కాదు, ముందు పందిరి పైన కవర్ వేసి అప్పుడు ఆకులు వేయండి. నేను తుని వినాయకుడు తడవకుండా కవర్ పట్టుకుంటాం. అలా మహిగ్రద్ద tuni picchuka వినాయకుడికి కవర్ పట్టుకుంటే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరు పందిరిపై కవర్ వేసి ఆకులు వేసి గట్టిగా కడతారు. అప్పుడే మెల్లగా అందరూ కలిసి వినాయకుణ్ణి ట్రాక్టర్ దింపి పందిరిలో పెడతారు. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
ఆ నిజమే తుని, బాగా తడిచిపోయాం. అయినా ఈ రోజుకి బాగానే ఉంది, కానీ రేపు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు?
అవును, వర్షం రాకపోతే పర్లేదు, కానీ వస్తే ఇబ్బంది కదా. ఏం చెయ్యాలో ఏంటో.
అమ్మా, వినాయకుడికి జల్లు కొట్టకుండా పందిరి మోయడానికి ఏమైనా కడితే మంచిది.
నిజమే బుజ్జి, మంచి ఆలోచనే. అక్కడ వినాయకుడి దగ్గరికి నీళ్ల చుక్క కూడా వెళ్లకుండా ముందు కూడా బారకం కట్టేస్తారు. ఇంకా అందరూ బాగా అలసిపోతారు. ఏ పని చేసే ఓపిక అస్సలుండదు. నా వల్ల కాదు బాబోయ్, నాకింకా ఓపిక లేదు.
నిజమే మహి, ఈ రోజు వర్షం తగ్గిపోయి రేపు రాకపోతే చాలు.
ఇంకా ఏమైనా కాని రేపు ఉదయం చూసుకుందాం. అవును తుని, మన పండుగ మాత్రం బాగా జరగాలి. ఈ వర్షం వల్ల ఏ ఇబ్బంది రావద్దు. అయినా వర్షం ఇబ్బంది పెడుతుందని ఎందుకు అనుకుంటున్నాం? వినాయకుడి విగ్రహం తెచ్చేటప్పుడు స్వాగతం పలుకుతుందని అనుకుంటే సరిపోతుంది కదా. అది కూడా నిజమే తుని. అయినా వాటినన్నిటిని తట్టుకొని మనం వినాయక పూజ చేయగలగాలి. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం vinayaka chavithi అవ్వడంతో అందరూ తొందరగా లేచి రెడీ అవుతారు. వర్షం కురవకపోవడంతో హమ్మయ్య అనుకుంటారు. కాని మబ్బుగా ఉండడంతో కొంచెం భయపడుతూ ఉంటారు. అందరూ ప్రసాదాలు చేసి వినాయకుడి దగ్గరికి వస్తారు. ఇంతలో మెల్లగా వర్షం కురవడం మొదలవుతుంది.
అబ్బబ్బబ్బా, ఈ వర్షం మన మీద ఏమైనా పగ పట్టిందా ఏంటి?
నేను అదే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వర్షం లేదు కదా, హమ్మయ్య అనుకున్నాను. ఇంతలోనే వర్షం మొదలైంది. ఇప్పుడు ఏం చేద్దాం? ఇలా వర్షం కురుస్తూ ఉంటే పూజకు చాలా కష్టమవుతుంది. పైగా వచ్చిన వాళ్ళందరూ ఎక్కడుండాలో కూడా తెలియదు.
అమ్మా, ఇక్కడ ఒక టెంట్ వేస్తే సరిపోతుంది కదా. నిజమే బుజ్జి, ఆ పని చేద్దాం. కాసేపైనా వర్షంలో తడవకుండా అవుతుంది.
ఎలాగో టెంట్ కుర్చీలు ఉన్నాయి కదా, టెంట్ వేసేద్దాం సరిపోతుంది అనుకున్నట్టుగానే అందరూ కలిసి టెంట్ వేస్తారు. వర్షం నీళ్లు పడడం ఆగడంతో వెంటనే పూజ మొదలు పెట్టాలని అనుకుంటారు. ఇంతలో ఊర్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. పూజ మొదలు పెడతారు.
కాసేపు ఈ టెంట్ వర్షపు నీళ్లు పడకుండా ఆపుతుంది. తొందరగా పూజ అయిపోతే చాలు.
అవును, అందరం కూర్చుందాం.
మొత్తానికి మన వినాయకుడి పూజ ఆగకుండా జరుగుతుంది.
ఓ, పూజ బాగా జరగాలి.
అలా అందరూ పూజ దగ్గర కూర్చుంటారు. పూజ బాగా జరుగుతూ ఉంటుంది. అందరూ శ్రద్ధగా చూస్తూ ఉంటారు. కాసేపటికి మెల్లగా టెంట్ నుండి నీళ్లు కారుతూ ఉంటాయి. అయినా కాని ఎవరు కూడా పట్టించుకోకుండా చాలా ప్రశాంతంగా పూజ చూస్తూ ఉంటారు. కాసేపటికి పూజ పూర్తయిపోతుంది. ఇంతలో మెల్లగా వర్షం తగ్గుతుంది.
బుజ్జి, అసలు పూజ ఎలా జరుగుతుందోనని కంగారు పడ్డాం. బాగానే జరిగింది.
అవును చిన్నుగా, చాలా బాగా జరిగింది.
వర్షం కూడా బాగానే ఆగిపోయింది. ఆ వినాయకుడి దయ వల్ల ఏ ఇబ్బంది రాలేదు. మంచిగా టెంట్ వర్షపు నీళ్లను బాగానే ఆపింది. అవును. ఇంకా పిల్లలు, ఇప్పుడు మీ గోల మొదలు పెట్టండి. ఈ 10 రోజులు మీ హడావడి ఉండాలి.
ముందు ప్రసాదాలు తినాలి, అదే కదా ముఖ్యం.
పిల్లల మాటలకు అందరూ బాగా నవ్వుకుంటారు. ఎంత వర్షం కురిసినా కాని పక్షులు ఆనందంగా vinayaka chavithi చేసుకుంటారు.
బుజ్జి పిచ్చుక రోజూ స్కూల్కి వెళ్తూ బాగా చదువుకుంటూ ఉంటుంది. అలాగే తానెప్పుడూ తన స్నేహితులతో కలిసి సరదాగా ఆడుకుంటూ ఉంటుంది. ఎప్పట్లానే ఒకరోజు బుజ్జి పిచ్చుక స్కూల్కి వెళ్ళి తన దగ్గరున్న పలక మీద బలపంతో రాస్తూ ఉంటుంది. అప్పుడే తను అలా రాసి రాసి బద్ధకం వచ్చి బలపం చూస్తూ వాసన చూస్తుంది. అది తనకి చాలా బాగా నచ్చుతుంది.
అబ్బా, ఈ వాసన చాలా బాగుంటుంది కదా. అయితే బల్పం రుచిగా ఉంటుందా ఏంటి? అయినా ఈ వాసనకి ఏంటో ఎప్పుడు తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి కొరికి చూస్తాను, ఎలా ఉంటుందో ఏంటో.
అలా అనుకుని బుజ్జి పిచ్చుక ఆ బలపం కొరుకుతుంది. అది రుచిగా అనిపిస్తుంది. దానితో తను ఆశ్చర్యపోతుంది. దానితో తనకి బలపమంతా తినాలని అనిపిస్తుంది.
అబ్బా, ఇంత బాగుందో! ఇలా ఉంటే ఎలా? ఇంకా బలపాలు తినాలని ఉంది. ముందే బాగుంటుందని తెలుసుంటే అప్పుడే తినేదాన్ని కదా. ఈ విషయం చిన్నుకాడికి చెప్పాలి.
అలా అనుకుంటూ బుజ్జి పిచ్చుక తన దగ్గరున్న బలపాలన్నీ తినేస్తుంది. తనకి ఇంకా తినాలని అనిపిస్తుంది. కాని తన దగ్గర బలపాలు లేక ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఒరే చిన్నుగా, ఈ బలపాలు తినడానికి భలే ఉన్నాయిరా.
నాకెప్పుడో తెలుసు, నేను కూడా తింటాను.
మరి ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు నువ్వు?
నవ్వుతానని చెప్పలేదు. అయినా బలపాలు తింటున్నానని మా అమ్మ తిట్టింది.
అవునా? కానీ చాలా రుచిగా ఉన్నాయి కదా. సరేలే, నా దగ్గర బలపాలు అయిపోయాయి, నీ దగ్గరుంటే ఇవ్వు.
నా దగ్గర ఒక్కటే ఉంది. ఎవరినైనా అడుగు ఇంకా.
బుజ్జి పిచ్చుక ఎవరినైనా బలపం అడగాలని అనుకుంటుంది. వెంటనే బన్ను చిలుకని అడుగుతుంది. వాడి దగ్గర చాలా ఉంటాయి. అవన్నీ తీసి బుజ్జి పిచ్చుకకి ఒక బలపం మాత్రమే ఇస్తాడు. అన్ని బలపాలు చూసి బుజ్జి పిచ్చుకకి తినాలని అనిపిస్తుంది.
బన్నుగా, నీ దగ్గర చాలా బలపాలున్నాయి.
అవును బుజ్జి, నా దగ్గర బాక్సే ఉంది.
అవునా? అమ్మో, అయితే ఇంకొకటి ఇవ్వవా?
ఒక్కటి సరిపోతుంది కదా.
నాకు సరిపోదు బన్ను, ఇవ్వు ప్లీజ్.
బన్ను చిలుక ఇంకో బలపం ఇస్తాడు. బుజ్జి పిచ్చుక ఒకటి తినేసి ఇంకొకటి రాయడానికని ఉంచుకుంటుంది. అప్పుడే బన్ను చిలుక బయటికెళ్తాడు. వెంటనే బుజ్జి పిచ్చుక వెళ్ళి తన బ్యాగ్లో బలపాలు కొన్ని తీసేస్తుంది.
అబ్బా, ఇన్ని బల్పాలున్నాయో, మంచిగా తినేయొచ్చు. ఆ బన్నుగా చూస్తే గోల చేస్తాడు, తొందరగా తినేయాలి. అయినా ఎన్ని బల్పాలతో ఏం రాసిస్తాడు తింగరోడు.
అలా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి టీచర్ వస్తుంది. ఇంతలోని బుజ్జి పిచ్చుక మెల్లగా తన దగ్గరున్న బలపాలు తింటూ ఉంటుంది.
ఇంతలో బన్ను చిలుకొచ్చి బ్యాగ్ తీసేసరికి తన దగ్గర తక్కువ బలపాలుంటాయి.
ఏంటి, నా బల్పాలేమైపోయాయి?
ఏంట్రా బన్నుగా, ఏంటి చూస్తున్నావు?
టీచర్, నా దగ్గర చాలా బల్పాలుండాలి, కానీ ఇప్పుడు చూస్తే ఎన్నో లేవు.
అవునా పిల్లలు, ఎవరా బలపాలు తీశారు? వెంటనే బన్నుకిచ్చేయండి. బుజ్జి పిచ్చుక భయపడుతూ ఉంటుంది. అప్పుడే బన్ను చిలుక చూడగా బుజ్జి పిచ్చుక సగం సగం తిన్న కొన్ని బలపాలు కనిపిస్తాయి.
బుజ్జి, నీ దగ్గర బల్పాలు లేవు అని అన్నావు కదా, అవెలా వచ్చాయి? టీచర్, బుజ్జి తినేసినట్టుంది.
నేను కాదు, నేను కాదు, నాకేం తెలియదు.
ఏంటి బుజ్జి, నువ్విలా దొంగ పనులు ఎప్పుడు మొదలు పెట్టావు?
టీచర్, నేను తీయలేదు, ఈ బల్పాలు నావి.
లేదు టీచర్, నా దగ్గర బల్పాలు అడిగి తీసుకుంది.
నిజమా బుజ్జి, బన్ను చెప్పేది? చిచ్చుకాకి బాగా కోపంగా ఉంటుంది. దానితో బుజ్జి పిచ్చుకకి ఏం చెప్పాలనేది అర్థమవ్వదు. చిన్నుకాకి మాత్రం మొత్తం అర్థమవుతుంది, కాని ఏమీ మాట్లాడడు.
అవును టీచర్, అడిగాను కానీ నా దగ్గర బల్పాలున్నాయని నేను చూసుకోలేదు. ఇప్పుడు చూస్తే నా దగ్గర బల్పాలున్నాయి.
మరి నావెక్కడికి పోయాయే?
ఏమో నాకేం తెలుసు, అయినా నన్నే అంటావా? ఇవిగో నీ రెండు బల్పాలు నాకేం వద్దులే, నా దగ్గర కూడా ఉన్నాయి.
అలా కాదు బుజ్జి, నీ దగ్గరే ఉంచుకో.
నాకేం వద్దు అన్నాను కదా, వద్దు.
సరే సరే, కాని బుజ్జి, నీ దగ్గర బలపాలు ఇలా చూపించు. బుజ్జి పిచ్చుక తన దగ్గరున్న బలపాలను చూపిస్తుంది. అవి సగం సగం కొరికేసుంటాయి. అవన్నీ చూసి ఆశ్చర్యపోతుంది చిచ్చుకాకి. ఏంటి బుజ్జి ఇవి బలపాలు తింటున్నావా?
అంటే అది టీచర్.
ఇంకేం చెప్పక్కర్లేదులే, చూస్తే తెలుస్తుంది. ఇలా బలపాలు తినకూడదు బుజ్జి, అవి రాసుకోవడానికి అంతే. ఇంకోసారి ఇలా చేశావంటే పనిష్మెంట్ ఇస్తాను చూడు.
లేదు టీచర్, ఇంకా తిననంటే తినను.
అలా ఆ రోజు స్కూల్ అయిపోతుంది. అప్పుడే చిన్నుకాకి బుజ్జి పిచ్చుక ఇంటికి వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి బుజ్జి, బన్నుగాడి బలపాలు తీసేసావా?
నీకెలా తెలిసిపోయిందబ్బా?
నాకు తెలియకుండా ఉంటుందా? నువ్వు తీసేసినప్పుడు నేను చూశాను. అయినా నేను కూడా అలానే అందరి బలపాలు తీసుకుని తినేసేవాణ్ణి.
అవునా? అయితే అప్పట్లో నా బల్పాలు అందుకే కనిపించేవి కాదా?
అవుననుకో, అది వేరే విషయం.
బుజ్జి పిచ్చుక ఆశ్చర్యపోతుంది. దానితో చిన్నుకాకి బాగా నవ్వుకుంటాడు.
ఒరే చినుక, ఇప్పుడెందుకు నువ్వు బల్పాలు తినట్లేదు?
ఓ, నేను బలపాలు తింటున్నానని మా అమ్మ రోజు కషాయం పోసేసేది. అందుకే భయం వేసి తినడం మానేశాను.
అమ్మో, అవునా? అయితే మా అమ్మకు తెలియకుండా తినేయాలి.
అలా ఇద్దరూ ఇంటికెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. బుజ్జి పిచ్చుక బలపాలు తింటూనే ఉంటుంది. దానితో ఇంట్లో ఉన్న బలపాలన్నీ అయిపోతూ ఉంటాయి. అది చూసి tuni పిచ్చుకకి ఏమీ అర్థమవ్వదు.
నాకు బల్పాలు కావాలి.
ఏంటి బుజ్జి, మొన్నే కదా 2 బాక్సులు తీసుకుని వచ్చాను.
మొన్న తీసుకుని వస్తే ఇప్పటి వరకు ఉంటాయా ఏంటి? నేను బాగా చదువుకోవాలంటే రాసుకోవాలి కదా, అందుకే బల్పాలు అయిపోతున్నాయి.
అమ్మో, ఏంటి అంతగా రాసేస్తున్నావా?
అవును మరి, బాగా చదువుకోవాలని ఎంతో కష్టపడుతున్నాను.
tuni picchuka ఇంక చేసేదేమీ లేక మళ్ళీ షాప్కెళ్ళి 2 బలపాల బాక్సులు తీసుకొనొస్తుంది. అది చూసి bujji pichuka చాలా ఆనందపడుతుంది. తను బలపాలు తినడం బాగా ఎక్కువవుతుంది. ఒకరోజు bujji pichuka బలపం తీసుకుని తింటూ ఉంటుంది. అప్పుడే tuni picchuka చూసేస్తుంది. ఏ బుజ్జి, ఏంటి బలపం తింటున్నావా?
అంటే అమ్మా, అది మామూలుగా తిన్నాను.
ఈ అలవాటు ఎప్పుడైందే నీకు బుజ్జి? అలా బలపాలు తినకూడదు.
లేదమ్మా, ఇప్పుడే తిన్నా అంతే.
అసలు అలా సరదాకి కూడా తినకూడదు బుజ్జి, పొట్టలో పురుగులు పట్టేస్తాయి.
అమ్మో అవునా, అయితే తిననులే.
tuni picchuka అలా చెప్పడంతో bujji pichuka భయపడినట్టు యాక్ట్ చేస్తుంది. దానితో tuni picchuka నమ్మేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అమ్మో, అమ్మ కషాయం తాగించేస్తుందని అనుకున్నాను, బానే ఊరుకుంది. పొట్టుల పురుగులు పడతాయంటే నమ్మేస్తానని అనుకున్నట్టుంది. అదంటే నాకు అనవసరం, నాకు బల్పాలు మాత్రమే అవసరం. ఎంత బాగున్నాయో.
అలా bujji pichuka ఏమాత్రం వినకుండా బలపాలను తింటూనే ఉంటుంది. బలపాలు అయిపోతూ ఉండడంతో ఎందుకు అయిపోతున్నాయో తెలియక tuni పిచ్చుకకి కూడా బుజ్జి పిచ్చుకపై అనుమానం వస్తుంది.
అమ్మా, బల్పాలు అయిపోయాయి.
ఏంటి బుజ్జి, ఎన్నిసార్లని తీసుకుని రావాలి? వాటిని తినేస్తున్నావా ఏంటి?
ఏంటమ్మా, మొన్న ఎప్పుడో ఒకటి తిన్నానని నన్ను అలా అంటావా?
మరి ఇంత తొందరగా అయిపోవడం ఏంటి? ఎప్పుడు తెస్తూనే ఉంటున్నాను కదా.
ఈసారి ఎక్కువ తీసుకొనిరా అమ్మ, కొన్ని రోజుల వరకు వెళ్ళక్కర్లేదు.
నీ చదువు కన్నా బలపాలకే ఎక్కువ ఖర్చవుతుంది. అలా అనుకుంటూ tuni picchuka బలపాల కోసం వెళ్తూ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ బుజ్జి బలపాలు తినేస్తున్నట్టుంది. ఈరోజు బలపాలు తీసుకొనొచ్చి దానిపై ఒక కన్ను వేసి ఉంచుతాను, అప్పుడు తెలుస్తుంది బుజ్జి కాని బలపాలు తినాలి, అప్పుడు చెబుతాను దాని పని. అలా అనుకుంటూ షాప్కెళ్ళి బలపాలు తీసుకుని వస్తుంది. tuni picchuka బుజ్జి పిచ్చుకకి బలపాలిచ్చి వెళ్ళిపోతుంది. తానేం చేస్తుందానని tuni picchuka ఒక కన్ను వేసే ఉంచుతుంది. అప్పుడే కాసేపటికి bujji pichuka ఒకచోట కూర్చొని బలపాలను తింటూ ఉంటుంది. అప్పుడే tuni picchuka చూడగా bujji pichuka బలపాలు తినడం చూసి తనకి బాగా కోపం వచ్చి వెంటనే తన దగ్గరికి వెళ్తుంది. తనని చూసి bujji pichuka ఆశ్చర్యపోతుంది. ఏంటి బుజ్జి నువ్వు చేసేది?
అమ్మా, అది ఒక్కటి తిన్నానమ్మా.
ఏంటి ఒక్కటి తిన్నావా? నేను చూస్తూనే ఉన్నాను. అయినా ఎన్ని రోజులు అందుకే బలపాలైపోయాయన్నమాట. అయినా పొట్టలో పురుగులు పడతాయని చెప్పాను కదా.
లేదమ్మా, అంతగా ఏం తినలేదు.
ఆగు, నువ్వింకోసారి బలపాలు తినకుండా చేస్తానుండు.
tuni picchuka అక్కడి నుండి వెళ్ళిపోతుంది. bujji pichuka చాలా భయపడుతూ ఉంటుంది.
ఇప్పుడు అమ్మ వెళ్ళి కషాయం తీసుకొని వస్తుందేమో, కళ్ళు మూసుకొని తాగేస్తే అయిపోతుంది.
అలా అనుకుంటూ ఉండగా tuni picchuka వెళ్ళి బుజ్జి పిచ్చుకకి వాత పెట్టడానికని అట్ల పుల్ల బాగా వేడి చేసి తీసుకొనొస్తుంది. అది చూసి bujji pichuka బాగా భయపడిపోతుంది.
అమ్మా, ఈ కషాయము తీసుకొని వస్తావంటే ఇది తీసుకొని వచ్చావేంటి?
ఆహా, కషాయం తీసుకొనొస్తే కళ్ళు మూసుకుని తాగేద్దామనా? నీకలా కాదు, ఇలాగే చెప్పాలి.
వద్దమ్మా, వద్దమ్మా, అయ్యో వద్దమ్మా.
ఇలా చేస్తేనే ఎప్పుడు బలపాలిక తిననే తినవు. అలా tuni picchuka bujji పిచ్చుకకి బాగా వాతలు పెడుతుంది.